అందరికీ నమస్తే అండి. మొంథా తుఫాను దూసుకొస్తుంది. ఈరోజు రాత్రి 8 నుంచి అర్ధరాత్రి 11, 12 వరకు ఈ మధ్యలో ఎనీ టైం తీరం దాటే అవకాశం ఉంది. కాకినాడ, తుని, యానాం ఈ ప్రాంతంలోనే తీరం దాటే అవకాశం ఉందని 99% అక్కడే తీరం దాటుతుంది. గమనం అయితే మార్చుకోలేదు తుఫాను అని వాతావరణ శాఖ చెప్తోంది. అంటే మొదటి నుంచి కాకినాడ దగ్గరలోనే తీరం దాటుతుంది అంటున్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా గమనం మారలేదు, సో అదే వైపు దూసుకొస్తోంది అని చెప్తున్నారు. ఎనీవే, కానీ అక్కడ విశాఖపట్నం నుంచి ఇక్కడ మచిలీపట్నం వరకు తీర ప్రాంతం మొత్తం అలర్ట్గా ఉంటే మంచిదని చెప్పి ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తోంది. ఆల్రెడీ ఈ తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులను తరలించారు. 3 రోజుల నుంచి కూడా అక్కడ అధికారులు గస్తీ కాస్తున్నారు. అండ్ ఇవాళ ఉదయం నుంచి కూడా ఎస్డిఆర్ఎఫ్ అండ్ ఎన్డిఆర్ఎఫ్ బృందాలు కూడా తీర ప్రాంతంలో అప్రమత్తంగా ఉన్నారు. నిన్న ఉదయం నుంచి కూడా అధికారులు 24/7 దీని పనిలోనే దీని మీద రివ్యూలు చేస్తూ ఉన్నారు. మరోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా రివ్యూలు చేస్తూ ఇతర మంత్రులను అండ్ ఎమ్మెల్యేలను ఈ పనుల్లో ఇన్వాల్వ్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో మీరు అందుబాటులో ఉండండి అని చెప్పి ఎవరెవరు ఏం చేయాలి అనేటట్టు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి షేర్ చేశారు. సో ఓవరాల్గా ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి, మానవ తప్పిదాలు లేకుండా ఉండాలి అనేది ప్రభుత్వం. అంటే ప్రకృతి విపత్తులు ఆపలేరు, తుఫాను ఆపలేరు, కానీ తుఫాను వలన జరిగే నష్టాన్ని ఆపచ్చు, నష్టాన్ని తగ్గించవచ్చు. దానికోసమే ఇప్పుడు ప్రభుత్వ ప్రయత్నం అంతా కూడా 2 రోజుల నుంచి కూడా అంత విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నది. నిన్నటి నుంచి రేయింబవళ్ళు దీని మీద శ్రమించి రివ్యూస్ చేస్తున్నది జస్ట్ ఆ ప్రభావం, ఆ నష్టం తగ్గించడానికి అనమాట. అది ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఏ రకంగా అయినా సరే. సో ఇటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్లో చంద్రబాబు గారికి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన దిట్ట. ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు నష్టాన్ని తగ్గించడంలో చంద్రబాబు గారు ఎక్స్పెక్ట్ అని చెప్పుకోవచ్చు నిజంగా. సో ఈ టైంలో చంద్రబాబు గారు ఆ సీట్లో ఉండడం, ఇంత తీవ్ర తుఫాన్ని ఆపలేరు, కానీ తుఫాను నష్టాన్ని తగ్గిస్తారు. ఆ విషయంలో 100కి 100% మనం చంద్రబాబు గారిని నమ్మచ్చు. సో దానికి తగ్గట్టు ఆయన యాక్షన్ ప్లాన్కి తగ్గట్టు, ఆయన ప్రణాళికకు తగ్గట్టు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు, మంత్రులు అందరూ కూడా పనిచేస్తున్నారు. సో ప్రస్తుతానికి చూసుకుంటే నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి తుఫాను 17 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. అటు అమలాపురం అండ్ తుని, కాకినాడ ఆ మధ్యలోనే తీరం దాటే వైపు, అంటే ఆ గమనం అటువైపే ఉందంట. సో ప్రస్తుతం అయితే మాత్రం విశాఖపట్నం నుంచి కృష్ణా, గుంటూరు జిల్లాల వరకు కూడా ఈదురుగాలులు, బలమైన గాలులు వీస్తున్నాయి. గంటకు 60-70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇవి సాయంత్రానికి రెట్టింపు అవుతాయి. అంటే ఇప్పుడు వస్తున్న ఈదురుగాలులు రాత్రి టైంకి రెట్టింపు అవుతాయి అన్నమాట. అంటే ఇంకా గాలుల ప్రభావం పెరుగుద్ది. దీనివలన చెట్లు కూలిపోతాయి, కరెంటు స్తంభాలు పడిపోవచ్చు, కరెంటు తీగలు పడిపోవచ్చు, కాబట్టి విద్యుత్ సరఫరాకు అంతరాయం రావచ్చు. సో ఒక 24 నుంచి 48 గంటలు ఇప్పుడు నుంచి. సో దానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలి. మనం ఎటువంటి విపత్తులు వచ్చినా ప్రభుత్వానికి సహకరించేలా ఉండాలి. అది మనం చేయాల్సింది అది మాత్రమే. తీర ప్రాంతంలో ప్రభుత్వం వచ్చి అధికారులు వచ్చి పునరావాసానికి వెళ్ళండి అంటే వెళ్ళిపోతే మంచిది. ఎందుకు మేము ఇక్కడే ఉంటాము, వర్షం రాదు, తుఫాన్ ఏం చేయదు అని ఉండొద్దు. ఎందుకంటే ముఖ్యంగా కోనసీమ ప్రాంతంలో కొంతమంది అలా అంటున్నారంట. సో తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉంటే మంచిది. దాంతోపాటు ఈ వృద్ధులు కానీ పిల్లలు కానీ మ్యాక్సిమం బయటకు రాకుండా ఉంటే మంచిది. అత్యవసరం అయితేనే బయటకు వస్తే బెటర్. అలాగే పాత ఇల్లు కానీ లేదా ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులు ఇవన్నీ కూడా పాత ఏమైనా ఉన్నా స్విచ్ బోర్డులు అవి ఇవి కాస్త జాగ్రత్తగా దాని వైపు వెళ్లకుండా ఉంటే మంచిది. అలాగే నీటి నిల్వల్లో వైర్లు పడినా అలాంటివన్నీ కూడా చూసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ 48 అవర్స్లో ఏదైనా జరగచ్చు అంటున్నారు. ఎందుకంటే వన్స్ కరెంటు స్తంభాలు పడిపోయినా, తీగలు కూలిపోయినా విద్యుత్ శాఖ కూడా ఆల్రెడీ అదనపు సిబ్బంది 12,000 మంది సిబ్బందిని నియమించారు. వేరే ప్రాంతాల నుంచి, తుఫాను ఎఫెక్ట్ లేని ప్రాంతాల నుంచి కొంతమంది సిబ్బందిని తీసుకొచ్చి ఈ తుఫాను ఎఫెక్టెడ్ ఏరియాలో ఆల్రెడీ పెట్టారు. అండ్ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అన్ని రెవెన్యూ బృందాలు అన్నీ కూడా రెడీగానే ఉన్నారు. ప్రభుత్వ పరంగా వాళ్ళు చేయాల్సినవి వాళ్ళు చేస్తున్నారండి. సో మనం కూడా ప్రభుత్వానికి సహకరించి మనం ఎలా ఉండాలి అనేది మనం డిసిప్లిన్ మనం చూసుకుంటే చాలు. ఇంకొక 24 నుంచి 48 గంటలు అప్రమత్తంగా ఉంటే చాలు. మనం చూసాం గతంలో హుద్హుద్ తుఫాను విశాఖపట్నం దగ్గర తీరం దాటింది. తీరం దాటిన సమయంలో ఎంత విధృతంగా వర్షం కురిసింది, ఎంత నష్టం మిగిల్చింది అనేది చూసాం. హుద్హుద్ తుఫాను అంత విస్తృత, అంత పెద్ద తుఫాను అయినప్పటికీ ప్రాణ నష్టం జరగలేదు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారు అప్పుడు ఇచ్చిన ప్లానింగ్. సో ఇప్పుడు కూడా ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికి యాక్షన్ ప్లాన్స్ అయితే రెడీ చేశారు. సో ఇది దాదాపుగా 10 ఏళ్ల తర్వాత మన రాష్ట్రం మీద వస్తున్న భారీ తుఫాను. నిజానికి తుఫాన్లు రావడం సహజమే, ప్రతి సంవత్సరం 4-5 తుఫాన్లు వస్తూనే ఉంటాయి. కానీ 10 ఏళ్ల తర్వాత మన రాష్ట్రం మీద విరుచుకుపడుతున్న అతిపెద్ద తుఫాను, అత్యంత ప్రభావవంతమైన తుఫాను. అందుకే ఈరోజు రాత్రి తీరం దాటుతుంటే నిన్నగాక మొన్న రాత్రి నుంచి తీర ప్రాంతంలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా వైజాగ్ అండ్ ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి, గాలులు భారీగా వీస్తున్నాయి, అక్కడక్కడ చెట్లు కూడా నేలకూలుతున్నాయి. సో అంత డేంజరస్గా ఉందన్నమాట. కాబట్టి దీన్ని అన్ని రకాలుగా కూడా ఫేస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ప్రజలుగా మనం కూడా సిద్ధంగా ఉంటే బెటర్ అనమాట. Thank you.